జై అపర్ణ, జై జై అపర్ణ, జై అపర్ణ, జై జై అపర్ణ, జై అపర్ణ.
అట్లా వాళ్ళందరూ.
సర్వాభీష్టప్రదాయకం.
మేము ఉండలు ఇస్తాము, దానికి ఎవరు బొట్టు పెట్టద్దు. నేను చెప్తాను, అంతవరకు బొట్టు పెట్టకూడదు. పసుపు ఉండలు ఇస్తారు, అందరూ కూడా పసుపు ఉండలు తీసుకోండి. మీ అందరికీ కూడా ఒక పసుపు ప్యాకెట్, ఒక కుంకుమ, ఒక 2 రక్షలు, ఒక జాకెట్ ముక్క, అలాగే ఒక పసుపు కొమ్ము, ఒక తాంబూలము, ఒక డాలరు. ఆ డాలరు మీకు ఇవ్వడం జరుగుతుంది.
కొత్త సంవత్సరం అందరికీ కూడా పసుపు ఇచ్చిన తర్వాత మా వాలంటీర్లు పువ్వులు ఇస్తారు. పసుపు పట్టుకెళ్ళండి.
ఏకపాదశతాం దేవీం చిన్మయానంద విగ్రహాం క్షీరవల్కల సంవీతాం జటాసంఘాతధారిణీం శివచింతన సంసక్తాం తపసోదిత ప్రభాం అగ్నివర్ణాం మహాదేవీం అపర్ణాం పార్వతీం భజే. శ్రీ అపర్ణాదేవ్యై నమః. తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్. శ్రీమాత్రే నమః. శ్రీ అపర్ణాయై నమః. శివాయ గురవే నమః. శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. అందరూ చెప్పండి, శ్రీమాత్రే నమః, శివాయ గురవే నమః, శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. మాతృమూర్తి అందరికీ కూడా అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని కోరుకుంటూ గ్రామస్తులు అలాగే దూర ప్రాంతం నుంచి ఇతర గ్రామాల నుంచి కూడా వచ్చారు భక్తులందరూ కూడా, వారందరికీ కూడా అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని ఈ 25వ సంవత్సరం శ్రీ అపర్ణా సమేత నాగేశ్వర స్వామి వారి దివ్య కళ్యాణ మహోత్సవంలో భాగంగా జరిగేటటువంటి లక్ష కుంకుమార్చన సుమారుగా 2000 మంది ముత్తైదువుల చేత ఈ పూజా కార్యక్రమం నిర్వహించబడుతోంది. ఈ రోజు ఎంత విశేషమంటే ఆ అమ్మవారి యొక్క కళ్యాణ వార్షిక మహోత్సవంలో భాగంగా ఈ రోజున 4వ రోజు ఆదివారము, దశమి ఏకాదశి కలిసినటువంటి మహాపర్వదినము. రెండవది కళ్యాణోత్సవంలో 4వ రోజున సామూహిక కుంకుమార్చన. ఇలాంటి పూజలో పాల్గొనడం మీ అందరి యొక్క జన్మ జన్మల అదృష్టం. ఈ ఒక్కసారి పూజ చేసుకుంటే కనీసము 1 లక్ష సార్లు చేస్తే అంత ఫలితం అన్నమాట. అంత విశేషమైన క్రతువులో మీరు పాల్గొంటున్నారు ఇవాళ.
ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం.
ఓం గణానాం గణపతిగో హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం బ్రహ్మణాం బ్రహ్మణస్పదాన శృణ్వన్నోతిభిः సేదసాదనం.
జ్యేష్ఠరాజం ప్రణో దేవీ సరస్వతీ వాజేభిర్వాజినీవతి.
నామ విత్రయవతో.
గురుర్బ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః.
సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
దేవర్చో విహవేశ్వస్తో యంద్రేంద్రాణాతనవం వృషేమ.
యన్నమంతాం ప్రతిషశ్చతస్రత్మయాధ్యక్షేణ పృతనాజగేమ.
దేవా విహవే సంతు సర్వ ఇంద్రావందో మరుతో విష్ణురగ్నిః.
అంతరిక్షమురుగోపమస్తు మహ్యం వాతః పవతాం కామే అస్మిన్.
దేవాద్రవిణమాయజంతాం మయ్యాశీరస్తు మయి దేవహూతిః.
వ్యాహోతారామదిశంత పూర్వేరిష్టాస్యామతనువా సువీరాः.
యజంతు మమ యాని హవ్యాగోచः సద్యా మనసో మే అస్తు.
మానిగాంకతమచ్చనాహం విశ్వే దేవాసోऽధివోచతామే.
దేవీశ్వరవే కరుణకృణాత విశ్వే దేవాస హవీరయధ్వం.
ఆహాస్మహి ప్రజయా మాతనో ధర్మారథాపద్విషతే సోమరాజన్న.
నిర్మణ్యం ప్రతినుదన్ పురస్తాదరబ్ధో గోపా పరిపాలయతు.
కృత్కించోయంతు నిగుతః పునస్తే మైషాం చిత్తం ప్రబుధా వినేశతో.
తృణాం భువనస్య యస్మదద్దేవగోసవిధానమభిలాషాం.
యమై యజ్ఞమశ్వినో భాబృహస్పతిర్దేవాः పాन्तు యజమానం జర్ధార్.
మహిషశర్మయగోసదస్మిన్ హవే పురుహూతః పురుషో.
ప్రజాయై హర్యష్టప్రణయేంద్రమానో రీరిశోమాపరాధ.
సమర్థావతే భవన్మింద్రాగేభ్యామవాదామహేతా.
రుద్రాదిత్యా ఉపరిస్పృశం మోగ్రం చేత్తారమధిరాజమక్రన్.
సర్వాంజమింద్ర మమతో హవామహే యోగోజిద్ధనజితశ్వజిత్యా.
యమన్నో యజ్ఞం విహవేశస్వాస్య కర్మ హరివో మేదనంద్వా.
దేవీం వాచమజనయంత దేవాస్తాం విశ్వరూపాం పశవో వదతి.
తానో మంత్రే శమోర్జందుహానాధేనుర్వాగస్మానుపసుస్తుతైతో.
అయం ముహూర్తః సుముహూర్తోऽస్తు. అయం ముహూర్తః
సుముహూర్తోऽస్తు.
ఏతత్సమయే
సూర్యాదినామస్తు.
సభాయై నమః. శ్రీ గురుభ్యో నమః. హరిః ఓం. అపర్ణా సహితం దేవం దారుకావనవాసినం నాగేశ్వరమహం
సర్వాభీష్టప్రదాయకం
శ్రీ అపర్ణా సమేత నాగేశ్వర స్వామినే నమః. ప్రార్థన నమస్కారాన్
సమర్పయామి.
ఇప్పుడు అందరికీ పసుపుండ్లన్నీ వచ్చాయి కదా, మనం పూజ ప్రారంభం చేసుకుందాం. ఏమ్మా? ఓం శుభమస్తు శ్రీ మహాగణాధిపతయే నమః. దేవీం వాచవదయంత దేవాస్తాం
విశ్వరూపా పశవో వదంతి సానో మంత్రే సమోర్జంతహానాధేర్వారస్మానుపసుష్టుతైతు అయం ముహూర్తః సుముహూర్తో అస్తు.
అయం సూర్యదినానవాగ్రహాణం అత్యంత ఆనుకూల్య
ఫలసిద్ధిరస్తు.
ఈసారి మీకు అందరి దగ్గర వాటర్ బాటిల్ వచ్చాయి కదా, కొద్ది కొద్దిగా 3 సార్లు నీళ్ళు తాగండి. ఓం శుభమస్తు శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం ఆచమ్య కేశవాయ స్వాహ.
ఓం నారాయణాయ స్వాహ. ఓం మాధవాయ స్వాహ.
గోవిందాయ నమః. వెంకటకృష్ణాయ శివ ప్రద్యుమ్నాయ
పురుషోత్తమాధోక్షజా నారసింహ అచ్యుతా జనార్దన ఉపేంద్ర హరే శ్రీకృష్ణాయ నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః.
ఓం శివో నామ రూపాభ్యాం
యా దేవి సర్వమంగళా
సంస్మరణాత్మం సర్వతో జయమంగళం.
లాభస్తేషాం జయస్తేషాం కుతస్తేషాం పరాభవః.
జనార్దనః.
ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదా
లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం.
సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే
శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే.
లక్ష్మీనారాయణాభ్యాం నమః.
మహేశ్వరాభ్యాం నమః.
హిరణ్యగర్భాభ్యాం నమః.
పురందరాభ్యాం నమః.
వశిష్ఠాభ్యాం నమః.
సీతారామాభ్యాం నమః.
భ్యో మహాజనేభ్యో నమః.
ముహూర్తస్సు ముహూర్తో అస్తు.
అందరూ కూడా ఒక్కసారి నమస్కారం చేసుకోండి. ప్రాణాయామ్య
తిష్టంతో భూతపిశాచాః
బ్రహ్మకర్మ సమారభే.
అందరూ కూడా ఒక్కసారి కొద్దిగా గాలి తీసుకుని ఒక్కసారి ప్రాణాయామం చేయండి.
ఓం భూః
ఓం భవః ఓం శువః ఓం మహః ఓం జనః ఓం తపః ఓం సత్యం ఓం తస్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓమాపో జ్యోతిరసోమృతం బ్రహ్మ భూర్భువస్సువరోం.
అయ్యా అందరూ కూడా నమస్కారం చేసుకోండమ్మా. నమస్కారం చేసుకుని మమ అనుకోండి. ఉపాత్తక్షేత్ర
పరమేశ్వర ప్రీత్యర్థం శుభే శోభనే ముహూర్తే శ్రీ మహావిష్ణురాజ్ఞాం
ప్రవర్తమానస్య అద్య బ్రహ్మణః ద్వితీయపరార్ధే శ్వేతవరాహకల్పే వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే అస్మిన్ వర్తమాన వ్యావహారికాంద్రమానేన శ్రీక్రోధినామ సంవత్సరే ఉత్తరాయణే శిశిర ఋతౌ ఫాల్గుణమాసే శుక్లపక్షే దశమ్యాం భానువాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకరణ ఏవం గుణ విశేష విశిష్టాయాం శుభతిథౌ శ్రీమాన్ గోత్రః
శివగోత్రః శ్రీ అపర్ణావరా దేవతాముద్దిశ్య పరమశివగోత్రః శ్రీ అపర్ణావరా దేవతా ప్రీత్యర్థం తేజ సంపూర్ణతా సిద్ధ్యర్థం అఖండ మహిమా సిద్ధ్యర్థం సర్వేషాం యజమానానాం భక్తజనానాం తద్గోత్రాణాం నామధేయానాం ధర్మపత్నీ సమేతానాం క్షేమస్థైర్యైర్య అభయ ఆయురారోగ్యైశ్వర్యాభివృద్ధ్యర్థం
నామధేయానాం ధర్మపత్నీ సమేతానాం
క్షేమస్థైర్య విజయ అభయ ఆయురారోగ్యైశ్వర్యాభివృద్ధ్యర్థం ధర్మార్థ కామ్య మోక్ష చతుర్విధ
ఫలపురుషార్థ సిద్ధ్యర్థం
సర్వేషాం యజమానానాం భక్తజనానాం తద్గోత్రాణాం నామధేయానాం ధర్మపత్ని సమేతానాం క్షేమస్థైర్య విజయ అభయ ఆయురారోగ్యైశ్వర్యాభివృద్ధ్యర్థం. అందరూ కూడా నమస్కారం చేసుకుని చెప్పండి. మమ అస్మాకం సహ కుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయురారోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం
క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయురారోగ్య ఐశ్వర్య
అభివృద్ధ్యర్థం
ధర్మార్థ కామ్యమోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం మమ గృహే ధనధాన్య వస్త్రరత్న కాంచనాది సకల సంపతు ప్రాప్త్యర్థం గోమహిష్యాది పశుబాహుళ్య సిద్ధ్యర్థం అశ్వాది సకల వాహన సిద్ధ్యర్థం మతు సమీపవర్తి జనానుకూల్య
ధర్మార్థ కామ్యమోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం మమ గృహే ధనధాన్య వస్త్రరత్న కాంచనాది సకల సంపత్ ప్రాప్త్యర్థం గోమహిష్యాది పశుబాహుళ్య సిద్ధ్యర్థం అశ్వాది సకల వాహన సిద్ధ్యర్థం మత్ సమీపవర్తి జనానుకూల్య ఫల సిద్ధ్యర్థం అపమృత్యు
ఫల సిద్ధ్యర్థం అపమృత్యు పరిహార ద్వారా
పరిహార
ఆయుష్య అభివృద్ధ్యర్థం మమ ఆచరిత వ్రత కల్పోక్త సంపూర్ణ సకల ఫల అవాప్త్యర్థం శ్రీ అపర్ణా సమేత నాగేశ్వర స్వామి వార్షిక దివ్య కళ్యాణ మహోత్సవ అంగత్వేన చతుర్థ దివస ప్రాతఃకాల సమయే శ్రీ అపర్ణ పరాదేవత ప్రీత్యర్థం శ్రీ సూక్త విధానేన లలిత సహస్ర నామభిః అపర్ణ అష్టోత్తర శతనామభిః కుంకుమ పూజా సమయే ఆదౌ నిర్విఘ్న పరిసమాప్తి అర్థం గణాధిపతి పూజాం కరిష్యే.
ఆయుష్య అభివృద్ధ్యర్థం మమ ఆచరిత వ్రత కల్పోక్త సంపూర్ణ సకల ఫల అవాప్త్యర్థం శ్రీ అపర్ణా సమేత నాగేశ్వర స్వామి వార్షిక దివ్య కళ్యాణ మహోత్సవ అంగత్వేన చతుర్థ దివస ప్రాతఃకాల సమయే శ్రీ అపర్ణ పరాదేవత ప్రీత్యర్థం శ్రీ సూక్త విధానేన లలిత సహస్ర నామభిః అపర్ణ అష్టోత్తర శతనామభిః కుంకుమ పూజా సమయే నిర్విఘ్న పరిసమాప్తి అర్థం గణాధిపతి పూజాం కరిష్యే.
మనసులో ఒక్కసారి ఆ అమ్మవారిని ఆ అయ్యవారిని తలుసుకుని తర్వాత అమ్మవారి కుంకుమ పూజ చేస్తున్నాము, ఆ సందర్భంగా వినాయక పూజ చేస్తున్నామని చెప్పి వినాయకుడికి ఒక్కసారి మనసులో భావన చేయండి. గణపతి పూజాం కరిష్యే.
ఓం
గణపతి
కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనః శృణ్వన్నోతిభిః సేదసాదనం.
గణపతిం సాంగం సాయుధం
సమేతం ఆ ఎదురుగా ఉన్న గణపతికి వేసేయండి అమ్మా.
గణపతిమావాహయామి స్థాపయామి పూజయామి.
గణపతిమావాహయామి స్థాపయామి పూజయామి. స్థిరో భవ వరదో భవ మమ అనుకోండి అయ్యా. యజమానస్య ఇష్టకామ్యార్థ గణాధిపతయే నమః. ధ్యాయామి ఆవాహయామి నవరత్న ఖచిత సింహాసనం
సమర్పయామి. పాదయోః
ఒక పుష్పం చేత్తో పట్టుకోండి. పాదయోః పాద్యం సమర్పయామి.
హస్తయోః అర్ఘ్యం సమర్పయామి. ముఖే ఆచమనీయం సమర్పయామి.
స్నాపయామి. సోమాపోహిష్టామయ భవస్థాన ఊర్జేధాత
మహేరణాచక్షసే వ్యోషవతమోరస్తస్య భాజయతే హనః ఉషతేవ మాతరః తస్మారంగమామవో యస్య క్షయా జన్మథ ఆపో జగథాచనః.
గణపతయే నమః. శుద్ధోదక స్నానం సమర్పయామి.
స్నానానంతరం శుద్ధాచమనీయం సమర్పయామి.
ఆ పుష్పం ఆ వినాయకుడి దగ్గర వేసేయండి. అభివస్త్రాసురసనాన్యర్షాభిధేను సుదుగా
పూయమానః
చంద్రావర్తమేనో హిరణ్యాభ్యశ్వాదధినో దేవసోమా.
మహావస్త్రార్థం పుష్పం సమర్పయామి.
పవిత్రం పరమం పవిత్రం ప్రజాపతేర్య
సహజం పురస్తాత్
ఆయుష్యమగ్ర్యం ప్రజంచ శుభ్రం యజ్ఞోపవేతం బలమస్తు తేజః.
యజ్ఞోపవేతం సమర్పయామి.
కుంకుమ వేయండి అమ్మా, కుంకుమ వేయండి. యజ్ఞోపవీతం సమర్పయామి. గంధద్వారాంధరాధర్ష నిత్యపుష్టాంగరేషిణీ
ఈశ్వరీ సర్వభూతానాం తామిహోపహ్వయే శ్రియం.
మహాగణాధిపతయే నమః. దివ్యశ్రీ చందనం సమర్పయామి.
వరాజనే దురారోహంతు పుష్పిణీ
సముద్రస్య గృహాయ
శ్రీ మహాగణాధిపతయే నమః. దూర్వాక్షరైః పూజయామి. దాంట్లో చూడండి, మీకు గంధం ప్యాకెట్ ఉంటుంది చూడండి, చిన్నది గంధం ఉంది కదా, కొద్దిగా గంధం వేయండి. ఓం గంధద్వారాంధరాధర్ష నిత్యపుష్టాంగరేషిణీ ఈశ్వరీం
సర్వభూతానాం తామిహోపహ్వయే శ్రియం.
దివ్యశ్రీ
చందనం సమర్పయామి.
అయిన తర్వాత కుంకుమ చేతితో పట్టుకోండి. చేతితో పట్టుకుని ఆ వినాయకుడికి ఒక 16 సార్లు కొద్ది కొద్దిగా పూజ చేయండి. ఓం
సుముఖాయ నమః.
ఓం ఏకదంతాయ నమః.
ఓం కపిలాయ నమః.
ఓం గజకర్ణకాయ నమః.
ఓం లంబోదరాయ నమః.
ఓం వికటాయ నమః.
ఓం విఘ్నరాజాయ నమః.
ఓం గణాధిపాయ నమః.
ఓం ధూమకేతవే నమః.
ఓం గణాధ్యక్షాయ నమః.
ఓం బాలచంద్రాయ నమః.
ఓం గజాననాయ నమః.
ఓం వక్రతుండాయ నమః.
ఓం శూర్పకర్ణాయ నమః.
ఓం హేరంబాయ నమః.
ఓం స్కందపూర్వజాయ నమః.
ఓం సర్వసిద్ధిప్రదాయకాయ నమః.
మహాగణాధిపతయే నమః.
యథాశక్తి పూజాం సమర్పయామి.
ఓం వనస్పతిర్భవేది నానాగంధై సంయుతః
ఆగ్రేయ సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యతాం.
శ్రీ మహాగణాధిపతయే నమః.
ధూపమాఘ్రాపయామి.
సాధ్యం ద్రవస్తి సంయక్తం మన్యనాయస్యం ప్రియం
గృహాణమంగళం దేవం త్రైలోక్యతిమిరామః భక్త్యా దేవం ప్రయచ్ఛామి దేవాయ పరమాత్మనే. త్రాహి మాం నరకాద్ఘోరాద్ దివ్యజ్యోతిర్నమోऽस्तु ते.
మహాగణాధిపతయే నమః.
అందరూ కూడా సూర్యనారాయణమూర్తికి ఒకసారి నమస్కారం చేయండి.
అఖండ దీపం దర్శయామి.
ప్రత్యక్ష దైవం ఆయనే. సూర్యనారాయణ పరబ్రహ్మణే నమః. సాక్షాత్ దీపం దర్శయామి. ధూపదీపానంతరం
సమర్పయామి.
మీకు రెండు అరటిపండ్లు ఇచ్చి ఉంటారు చూడండి. ఒక అరటిపండు వినాయకుడి దగ్గరగా పెట్టండి. చిన్న తొడిమి చిన్న పెసలు తీయండి. అది గోరు తగలకుండా తీస్తే ఇంకా మంచిది. ఇలా ఇలా అంటే అనమాట, చేతులు ఇలా పట్టుకుని గోరుతో తీయకండి. గోరు తగిలితే నివేదన పనిచేయదు అనమాట. నెమ్మదిగా సాధ్యమైనంత వరకు తీయడానికి ప్రయత్నం చేయండి. ఆ వినాయకుడి దగ్గరగా పెట్టండి. పెట్టి ఆ వినాయకుడికి ఆ అరటిపండు నివేదన చేస్తున్నట్టుగా నమస్కారం చేసుకోండి. ఓం
భర్గో దేవస్య ధీమహి
సత్యంతరత్యేన అమృతమస్తు అమృతవస్తునసి నమః.
మహాగణాధిపతయే నివేదయామి.
నివేదయామి. 5 సార్లు ఆ స్వామివారిని చూపించండి. ఓం ప్రాణాయ నమః.
ఓం ప్రాణాయ నమః. ఓం వ్యానాయ నమః. ఓం ఉదానాయ నమః. ఓం సమానాయ నమః.
నివేదయామి.
మళ్ళా కొద్దిగా పసుపు కుంకుమ రెండు చేత పట్టుకోండి. ఓకే పరేశ
ముక్తాచూర్ణేన సంయుక్తం తాంబూలం ప్రతిగృహ్యతాం.
శ్రీ మహాగణాధిపతయే నమః. తాంబూలాది సర్వోపచార మొత్తం వేసేయండి. తాంబూలాది సర్వోపచారాన్
సమర్పయామి.
మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం భక్తిహీనం గణాధిప యత్పూజితం మయా దేవ పరిపూర్ణం తదస్తుతే. ధ్యానావాహనాది షోడశోపచార పూజ భగవాన్ సర్వాత్మకః సర్వం శ్రీ మహాగణాధిపతయే సుప్రసన్నావరదో భూత్వా ఉత్తరే శుభకర్మణ్య విఘ్నమస్తు భవంతో
బ్రువంతు ఉత్తరే శుభకర్మణ్య విఘ్నమస్తు.
ఓం సమ్రాజం చ విరాజం చ
శ్రీర్యాతనో గృహే లక్ష్మీరాశస్యా ముఖే తయా మాతగోదజామసి.
దేవతయే నమః. ఆనకర్పూర నీరాజనం దర్శయామి. నీరాజనానంతరం ధాజనీం సమర్పయామి. జై
గణేష్ మహారాజ్ కి జై. గణేష్ మహారాజ్ కి జై. నమః పార్వతీపతయే.
హర హర మహాదేవ.
మహాదేవ మహాదేవ. ఈసారి గణపతి దేవత సుప్రీతా ప్రసన్నావరదా భవతు. గణపతి దేవత ప్రసాదం. పూజ చేసిన కుంకుమ ఉంది కదా, వినాయకుడు పూజ చేసిన కుంకుమ తీసి కొట్టి పెట్టుకోండి. పుష్పం తీసుకుని తల్ల పెట్టుకోండి. సహస్రమాదేవి శతమూల శతాంకుర
సర్వమాదేవి.